ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఐదు వేలు, ఆరు వేలు, ఆరు వేలు చింటూ ఆరు వేల, ఆరు వేలు, ఆరు వేల రెండు వందలు, ఆరు వేల నాలుగు వందలు, ఆరు వేల ఆరు వేల ఐదు వందలు, ఆరు వేల ఆరు వందలు, ఆరు వేల ఆరు వందలు, ఆరు వేల ఆరు వందలు.
ఆరు వేల రెండు వందలు,
అయ్యా ఒకటి ఒక మనవి, దయచేసి పాట పాడి వస్తువు తీసుకున్నటువంటి భక్తులు తొందరలో డబ్బు చెల్లించవలసి ఉంటుంది. కాబట్టి దయచేసి ఆరు వేల ఆరు వందలు, ఆరు వేల ఆరు వందలు, ఏడు వేలు తులా గారి పాట ఏడు వేలు, అజ్మతుల్లా గారి పాట ఏడు వేలు, ఏడు వేలు, ఏడు వేలు, ఏడు వేలు, ఏడు వేల ఒక వంద, ఏడు వేల ఒక వంద, రెండు వందలు, ఏడు వేల రెండు వందలు. తుల్లా గారి అజ్మతుల్లా గారి పాట ఏడు వేల రెండు వందలు, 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 ఏక్బార్ ఏడు వేల రెండు వందలు. తుల్లా గారి అబ్దుల్లా తుల్లా గారి పాట, మహమ్మద్ అబ్దుల్లా గారి తుల్లా గారి పాట, అజ్మతుల్లా గారి పాట ఏడు వేల రెండు వందలు, ఏడు వేల మూడు వందలు, హేమంత్ ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు, ఏడు ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు అజ్మతుల్లా గారి పాట ఏడు వేల ఐదు వందలు, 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 ఏక్ బార్ ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు. అజ్మతుల్లా గారి పాట ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఆరు వందలు, ఏడు వేల ఆరు వందలు, ఏడు వేల ఆరు వందలు, ఏడు వేల ఎనిమిది ఎనిమిది వందలు, ఏడు వేల ఎనిమిది వందలు. తుల్లా గారి పాట ఏడు వేల ఎనిమిది వందలు, ఏడు వేల ఎనిమిది వందలు, ఏడు వేల ఎనిమిది వందలు, ఏడు వేల ఎనిమిది వందలు, ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఏడు వందలు, ఏడు వేల ఎనిమిది వందలు, సారీ ఏడు వేల ఎనిమిది వందలు, ఏడు వేల ఎనిమిది వందలు, ఏడు వేల ఎనిమిది వందలు, ఏడు వేల ఎనిమిది వందలు, ఏడు.
అడిగేది ఓ సారు ఒక్క నిమిషం. ఓ పబ్లిక్ అంతా ఏమనుకుంటానంటే సైడ్ పక్క పెట్టు. ఈ ఏడు వేల ఎనిమిది వందలు ఇస్తారా ఇస్తలేరా, ఎటు పోతున్నాయి, ఏం కథ అనేది అందరికి ఇక్కడ ఉన్న పబ్లిక్ సందేశం వస్తుంది. ఇస్తారా ఇస్తలేరా, ఇప్పుడు ఏదో పాట ఎత్తారు ఇది పోతుందా అని అంటారు.
సరే అయ్యా, అది అది
అయితే ఆ సందేశం అట పాట ఎత్తురట ఇస్తలేరట.
ఇప్పుడు మనకు జవాబు చెప్పవలసింది కమిటీ వాళ్ళు.
అయితే కమిటీ వాళ్ళకే ఇప్పుడు మనం వేసే క్వశ్చన్ ఇప్పుడు మీకు కాదు సార్, ఒక ఒక్క నిమిషం సార్, కమిటీ వాళ్ళకే ఇప్పుడు డబ్బులు వస్తున్నాయా పోతున్నాయా, వచ్చినాయా ఉన్నాయా అనేది వాళ్ళకే తెలుస్తుంది, మనకేం అవసరం లేదు.
అయితే చెప్తా చెప్తా అయితే మీరు ఇక్కడ ఆ యొక్క
సరే మనం అందరం కలిసి ఏమనుకుంటే దేవుడు కదా ఉండాలి కదా నడవాలి కదా అని మనం అనుకుంటాం. వీడు వేసినోడు వేసే పోతున్నాడు, వాడు ఇస్తలేడు కదా అనేది అంటున్నారు. అది అవి ఉన్నాయా పోయినాయా మంచిగా చెడా అనేది పబ్లిక్ అనే మాట నేను అంటున్నా.
కరెక్టే, మీరు అన్నది తప్పేం లేదు, అనవలసిందే, అది అందరికీ రావాల్సిందే.
అది
కాబట్టి చెప్తా
అయితే మళ్ళీ అందులో ఒకటి ఒక్క నిమిషం నాది అయిపోయినాక మీరు అనుకోండి.
కానివ్వండి.
అది ఏదన్నా ఉంటే ఉన్నా పోయినా ఇగో గిన్ని ఉన్నాయి గిన్ని పోయినాయి అనేది ఏం చెప్తలేరు. చెప్తే ఏమవుతుంది అంటే కొంచెం మన ఇంట్రెస్ట్ ఉంటుంది, అందరికి ఉంటుంది, బాగుంటుంది అది.
అయితే ఇప్పుడు మీరు కరెక్టే, మీరు అన్నది కరెక్టే. అయితే ఒక్క నిమిషం, ఎందుకంటే వినండి, ఇప్పుడు వేలంపేట అయిన తర్వాత సత్య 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 వినండి, పక్కలారా వినండి.
ఎంతమంది ఆటోలు చాలా మంది ఇటు ఆటో నేను ఒక్కనే ఉన్నా.
కరెక్టే, మీరే కాదు అందరి అందరి తరఫున నువ్వు వాదించను, పర్వాలేదు. అయితే వేలంపేట అయిన తర్వాత ఖర్చుల నిమిత్తం వచ్చినప్పుడు ఏమొచ్చింది ఏం పోయింది, గత సంవత్సరం వాడినటువంటి వాళ్ళు వాళ్ళు డబ్బు వచ్చిందా ఆ లేదా అనేటువంటిది
అదే అదే చెప్తలేరు అది పోయిన సంవత్సరం పైసలు ఎన్ని వచ్చినాయి ఎన్ని పోయినాయి ఎటు పోయింది ఏం లేదని ఏముంటలేదు.
అదే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇది అయిన తర్వాత చెప్పడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది. అయ్యా ఏడు వేల ఎనిమిది వందలు, ఏడు వేల ఎనిమిది వందలు అజ్మతుల్లా ఏడు వేల ఎనిమిది వందలు, ఏడు వేల ఎనిమిది వందలు, ఏడు వేల ఎనిమిది వందలు ఎక్ బార్ ఏడు వేల ఎనిమిది వందలు, ఏడు వేల ఎనిమిది వందలు, ఏడు వేల ఎనిమిది వందలు దోబార్ ఏడు వేల ఎనిమిది వందలు అజ్మతుల్లా గారి పాట ఏడు వేల ఎనిమిది వందలు, ఏడు వేల తొమ్మిది వందలు నితీష్ గారి పాట ఏడు.
ఎనిమిది వేలు. ఎనిమిది వేలు అజ్మతుల్లా గారి పాట.
అన్న కార్యకర్త వాడు.
ఎనిమిది వేలు.
కార్యకర్తలు ఎవరు కొడుకు ఎవడాడు?
ఎనిమిది వేలు.
లంబడి మల్లమ్మ
ఎనిమిది వేలు.
అల్లుడా?
మనవాడు.
ఎనిమిది వేలు. ఎనిమిది వేలు. ఎనిమిది వేలు. ఎనిమిది వేల ఒక వంద నితీష్ గారి పాట. ఎనిమిది వేల ఒక వంద. ఎనిమిది వేల ఒక వంద. ఎనిమిది వేల ఒక వంద నితీష్ గారి పాట.
వచ్చే సంవత్సరం అని
చదువు ఎక్కడరా?
ఎనిమిది వేల ఒక వంద.
ఇచ్చేది లేదా?
ఎనిమిది వేల ఎనిమిది వేల మూడు వందలు అజ్మతుల్లా గారి పాట.
దేవుడు అందుకే చేస్తారు మనగాళ్ళు. ఇప్పుడు ఇచ్చేదైతే బాగానే ఉంది,
ఎనిమిది వేల మూడు వందలు. ఎనిమిది వేల మూడు వందలు.
ఇప్పుడు కట్టేదైతే ఓడే.
ఎనిమిది వేల మూడు వందలు.
రాదు.
ఎనిమిది వేల మూడు వందలు. ఎనిమిది వేల మూడు వందలు ఎక్బార్. ఎనిమిది వేల మూడు వందలు.
ఇదే ఎట్లయినా వేలం పాట ఆడ డబ్బులు చెల్లించి ఏ ఏ పాట పడితే అది తీసుకుపోయేది తీసుకుపోయేది అట్లా రక మళ్ళీ వచ్చే సంవత్సరం కానీ అది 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 పాత పడిపోతుంది అటు ఇది ఇటే.
ఎనిమిది వేల మూడు వందలు. ఎనిమిది వేల ఐదు వందలు నితీష్ గారి పాట. ఎనిమిది వేల ఐదు వందలు. ఎనిమిది వేల ఐదు వందలు. ఎనిమిది వేల ఐదు వందలు నితీష్ గారి పాట.
ఇది కరెక్ట్ కాదు, అది
ఎనిమిది వేల ఏడు వందలు
కరెక్ట్ కాదు. పాట పాడినప్పుడు ఎప్పుడో దండ వేసుకు దండ తీసుకున్నారు కదా, దండ నీకు నీకు ఇవ్వాలి, ఆ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి, అట్లా ఉండాలి.
అజ్మతుల్లా గారి పాట ఏడు వందలు. ఎనిమిది వేల ఏడు వందలు. ఎనిమిది వేల ఏడు వందలు.
ఇట్లా ఇస్తారు దండగా.
ఎనిమిది వేల ఏడు వందలు. ఎనిమిది వేల ఏడు వందలు. ఎనిమిది వేల ఏడు వందలు అజ్మతుల్లా గారి పాట. ఎనిమిది వేల ఏడు వందలు. ఎనిమిది వేల ఏడు వందలు ఎక్కువ.
రోడ్డు మీద అయితే ఆడ పైసలు చెల్లగట్టి ఎమ్మటే పాడతారు.
ఎనిమిది వేల ఏడు వందలు.
ఎవరి వస్తువు వాళ్ళకి ఇవ్వాలి, లేకుంటే పైసలు
ఎనిమిది వేల ఏడు వందలు. ఎనిమిది వేల
అట్లనే బాగుంటుంది, వచ్చిన
వసూలు.
ఎనిమిది వందలు.
కాడికైనా బాగుంటుంది.
ఎనిమిది వేల ఎనిమిది వందలు.
గట్లా ఆడ అట్లే రోడ్డు మీద అట్లే వసూలు ఎమ్మటే.
ఎనిమిది వేల ఎనిమిది వందలు. ఎనిమిది వేల ఎనిమిది వందలు. తొమ్మిది వేలు.
రాలే.
తొమ్మిది వేలు అజ్మతుల్లా గారి పాట.
వీళ్ళు వీళ్ళు
తొమ్మిది వేలు. తొమ్మిది వేలు. తొమ్మిది వేలు. తొమ్మిది వేలు. తొమ్మిది వేలు అజ్మతుల్లా గారి పాట. తొమ్మిది వేలు ఏక్ తొమ్మిది వేలు.
నువ్వు రోడ్డు రోడ్డు మీద పాట పాడితే ఏమంటే పైసలు ఎవరు ఎవరు వస్తువు వాళ్ళకి ఇస్తారు, పైసలు తీసుకోరు.
తొమ్మిది వేలు. తొమ్మిది వేలు. తొమ్మిది వేల ఒక వంద నితీష్ గారి పాట. తొమ్మిది వేల ఒక వంద.
అవును మరి
తొమ్మిది వేల ఒక వంద.
కాదబ్బా,
తొమ్మిది వేల ఒక వంద నితీష్ గారి పాట. తొమ్మిది వేల ఒక వంద.
వచ్చే సంవత్సరం అంటే వాడు ఇస్తాడు, సంబంధం లేదు.
తొమ్మిది వేల ఒక వంద. తొమ్మిది వేల ఒక వంద.
వేస్ట్.
నలభై ఐదు వేల పాట వచ్చింది లడ్డు, వీడికి వినపడ్డది.
తొమ్మిది వేల ఒక వంద నితీష్ గారి పాట.
నలభై ఐదు వేల ఎవరికంటే
తొమ్మిది వేల ఐదు వందలు. తొమ్మిది వేల ఐదు వందలు. అజ్మతుల్లా గారి పాట తొమ్మిది వేల ఐదు వందలు. తొమ్మిది వేల ఐదు వందలు. తొమ్మిది వేల ఐదు వందలు. తొమ్మిది వేల ఐదు వందలు. తొమ్మిది వేల ఆరు వందలు. తొమ్మిది వేల ఆరు వందలు. తొమ్మిది వేల ఆరు వందలు. యశ్వంత్ గారి పాట తొమ్మిది వేల ఆరు వందలు. తొమ్మిది వేల ఆరు వందలు. పదివేలు. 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 అజ్మతుల్లా గారి పాట పదివేలు. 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 సార్ ఒక మనవి. ఇప్పుడు ఇప్పుడు అందరి భక్తుల యొక్క అనుమానం వచ్చింది కాబట్టి దయచేసి పాట పాడిన వాళ్ళు వెంటనే ఒక సరే టైం ఇద్దాం, ఒక నెల లోపల డబ్బు చెల్లించాలి దయచేసి. ఎందుకంటే
తప్పది ఎమ్మటే ఉండాలి.
ఎందుకంటే డబ్బులు దగ్గర ఉంటారు.
మళ్ళీ ఏమంటాడు?
అయ్యా కమిటీ వాళ్ళు కమిటీ వాళ్ళు ఒక తీర్మానం చేస్తున్నారు. ఈ పాట పాడిన వాళ్ళు రేపే తీయ డబ్బు చెల్లించి వస్తువు తీసుకుపోవాల్సిందిగా మనం చేస్తున్నాము. పదివేలు. అదే కరెక్టే కరెక్ట్. ఏ దయచేసి సత్య రేపటి వరకు వాయిదా ఇస్తున్నారు కాబట్టి లేదా ఇప్పుడు మనం చెప్తున్నాం కదా.
రేపే కదా బావ.